bangladesh లో హఠాత్తుగా ఇంత కల్లోలం ఎందుకు వచ్చింది, ఇన్ని పరిణామాలు ఎందుకు జరిగాయి, దీని మీద మన మీడియా కానీ అలాగే మన పాలక పక్షానికి కానీ ఏం పెద్ద సమస్య లేదు. దీని వెనుక పాకిస్తాన్, ఐఎస్ఐ, చైనా ఉన్నాయి, అందుకే ఇది జరిగింది. ఇది ఏకపక్షంగా ప్రచారం జరిగింది. ఇప్పుడు సాక్షాత్తు అక్కడి నుంచి బయటకు వచ్చేసినటువంటి లేకపోతే పారిపోయి వచ్చినటువంటి మాజీ ప్రధాని షేక్ హసీనా స్పష్టంగా చెప్పేశారు, అమెరికా ఒత్తిడి వల్లనే ఈ పరిణామాలు కలిగాయి అని. బంగాళాఖాతానికి ఈశాన్యం చివర, అలాగే bangladesh కు బాగా దక్షిణం కొసన ఉన్నటువంటి సెయింట్ మార్టిన్ ఐలాండ్, ఆ ద్వీ ద్వీపం, దాన్ని అడిగింది అమెరికా, అమ్మమంది లేకపోతే కనీసం లీజ్ కన్నా ఇమ్మంది, దానికి నేను ఒప్పుకోలేదు, ఒప్పుకుంటే నన్ను గెల గెలిపిస్తామని కూడా వాళ్ళు చెప్పారు, నేను దానికి ఒప్పుకోలేదు, దేశ సార్వభౌమత్వం తర్వాత దానికోసం, అందుకని వాళ్ళు దాని మీద అందుకోసం ఈ పని చేశారు అని. అంతకు ముందు కూడా ఉంది ఈ సమస్య. బంగ్లా నేషనల్ పార్టీ బిఎన్పి నాయకురాలైన ఖలేదా జియా ఈ ద్వీపాన్ని, ఈ దీవిని బేరానికి పెట్టారు అని అవామీ లీగ్ ఆరోపిస్తూనే ఉంది. ఇంత చేసి మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి ఆ ద్వీపంలో మూడున్నర వేల మంది ప్రజలు జీవిస్తుంటారు. వాళ్ళు చేపలు పట్టుకొని లేకపోతే ఇతరమైనవి. దాని విశేషం ఏమంటే అది ఒకటే, మొత్తం bangladesh కున్న ఒకే ఒక్క పగడాల ద్వీపం, కోరల్ ఐలాండ్, అది అదొక్కటే. అంటే అనేక సముద్ర ఉత్పత్తులు ఇవన్నీ కూడా ఉంటాయి, కానీ దానికోసం కాదు, అమెరికాకు అక్కడ కావాలి. అది మయన్మార్కు కూడా చాలా సమీపంగా ఉంటుంది, ఇంకోవైపున ఇంకొక ఇంకా సమీపంలో చైనా, వీటన్నిటి మీద కూడా నిఘా వేసి ఉంచాలి. అక్కడ తన వ్యూహం నడవాలి అంటే అమెరికాకు దీవి కావాలి, అది కావాలని వాళ్ళు ఒత్తిడి పెట్టారు, నేను ఒప్పుకోలేదు, అందుకనే ఇదంతా జరిగింది అని ఆమె ఆరోపించారు. సరే, షేక్ హసీనా నియంతృత్వ పోకడలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇది ఒక కీలకమైన అంశం, ఇది ఎక్కువగా చర్చకు రానిది. ఈ అంశాన్ని ప్రజలకు చెప్పాలి తన ప్రసంగం ద్వారానే షేక్ హసీనా నిర్ణయించుకున్నారు. చివరి రోజు ఆమె దేశం వదిలి వచ్చే రోజు ఆమె ప్రసంగిస్తాను అని సిద్ధం చేశారు. కానీ సైనికాధికారులు, సైనిక పాలకులు ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళు ఆమెను అనుమతించలేదు. అందుకు నిరాకరించి, ఇది మీరు ఏం చేసినా కానీ ఇక్కడ చాలా నిరసనలు పెరుగుతాయి, మేము కాల్పులు జరపబోము, మేము ఇంకేం జోక్యం చేసుకోము అని వాళ్ళు చేతులు ఎత్తి సహాయ నిరాకరణ చేశారు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పారు. సో ఇక్కడ షేక్ హసీనా తప్పులు అవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ ఒత్తిడి వల్ల అలాగే అమెరికా ఆ దీవి కోసం, ఆ పగడాల దీవి కోసం పెడుతున్నటువంటి తీవ్రమైనటువంటి వెంటాడుతున్న పరిస్థితుల వల్ల సైన్యం కూడా దానికి ప్రభావానికి లోనై షేక్ హసీనాకు సహాయం నిరాకరించారు. ఇంకా ఆ పరిస్థితుల్లో ఆమె అనివార్యంగా వాళ్ళే ఇచ్చిన హెలికాప్టర్లో, విమానంలో ఢిల్లీకి వచ్చేసారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎక్కడికో సురక్షితమైన ప్రాంతానికి వెళ్తారు, వెళ్ళారు అని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ ఇన్ని రోజులు సాగినటువంటి ప్రచారం చైనాకు పాకిస్తాన్కు కూడా ఇంటర్ ఆసక్తి ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఒక్కసారిగా ఈ పరిణామాలు ఇంత తీవ్ర స్థాయికి చేరడం, తర్వాత వచ్చినటువంటి మహమ్మద్ యూనస్ ఈయన పూర్తిగా ప్రపంచ బ్యాంకు అనుకూలమైన వ్యక్తి కావడం, ఇదంతా ఒక దీంట్లో ఒక సినేరియో, ఒక స్క్రిప్ట్ మనకు కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో చైనాకు, ఇండియాకు వీళ్ళందరి మీద కూడా తన అదుపు కొనసాగించడానికి ఒక స్థావరం కావాలి అమెరికా, ఇండో పసిఫిక్. కాబట్టి వాళ్ళు ఇదంతా చేశారు అని ఇంక ఇప్పుడు ఆమె స్వయంగా చెప్పారు. అది నేను ప్రజలకు చెప్తాను అంటే ఆపేశారు. ఇప్పుడు ఎటకేలకు దాన్ని ఆ రోజు ఆమె తయారు చేసుకున్న ప్రసంగం యొక్క ప్రతిని సంపాదించిన ఎకనామిక్ టైమ్స్ ఈ విషయాన్ని బయటపెట్టింది. ఇప్పుడు అన్ని పత్రిక, అన్ని మీడియాల్లో కూడా ఇది వివరంగా వస్తూ ఉంది. అక్కడ ఏం జరిగింది, ఇంతకుముందు కూడా దానికోసం బహిరంగంగానే చర్చ జరిగింది, ఒప్పుకోలేదు. కాబట్టి ఎవరు ఏ పాత్ర వహించారు, ఎవరు ఏ పరిణామం వెనుకున్నారు అనేది ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ నిజంగా అమెరికా కనుక తిష్ట వేస్తే అది bangladesh కే కాదు భారతదేశానికి కూడా ముప్పై అనడంలో ఏం సందేహం లేదు. ఆమె నిరంకుశ పోకడల వల్ల, అవినీతి పెరగడం వల్ల ఆగ్రహం ఒక్కసారిగా ప్రజ్వరిల్లింది. అది కూడా రిజర్వేషన్, ఈ కోటా సమస్య మీద, అది నిజమే. కానీ దానివల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు ఎవరు, సైన్యాన్ని ప్రకోపింప చేయటం వెనక ఉన్న వాళ్ళు ఎవరు, తర్వాత అక్కడ విషయాల మీద ఎక్కువగా పట్టు బిగిస్తున్న వాళ్ళు ఎవరు అంటే తప్పనిసరిగా అమెరికా పాలకులని. దీన్ని మేము అప్పుడే ఖండించామని వాళ్ళు అంటారు. అప్పుడే ఖండించారు కానీ ఆ ప్రయత్నం విరమించామేమో అని అనలేదు కదా. ఇంకొకటి, ఏదో ఒక భాషలో మేము ఆమె చెప్పినట్టు చేయలేదని వాళ్ళు అంటున్నారు, కానీ మాకు దాని మీద ఏమీ ఆసక్తి లేదు, మేము ఎప్పుడు దాన్ని కోరలేదు, మేము తీసుకోవాలనుకోవడం లేదని ఏం చెప్పలేదు అమెరికా ఖండనలో కూడా. కాబట్టి చాలా స్పష్టంగా అనేక మందిలో ఉన్న సందేహం ఏంటో ఈరోజు స్పష్టంగా రుజువు అయిపోయింది. మరి ఇప్పటికైనా మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఏమైనా మెలకువ ప్రదర్శిస్తుందా లేదా? ఈ ప్రాంతంలో కొత్త సైనిక స్థావరాలు లేకపోతే వాళ్ళు చాలా అధునాతనమైనవి పెడతారు కదా వెంటనే, వాళ్ళ భద్రత. ఒకప్పుడు bangladesh విముక్తి సమయంలో కూడా భారత్ను బెదిరించడానికి అమెరికా సప్తమ నౌకాదళాన్ని పంపించింది. అప్పటి సోవియట్ యూనియన్ వాళ్ళు కూడా మేము రంగంలోకి వస్తామని హెచ్చరించడం వల్లనే వాళ్ళు వెనక్కు తగ్గారు. లేకపోతే అప్పుడే పూర్తిగా లోపరుచుకోవడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఇప్పుడు ఆ ప్రయత్నం మళ్ళీ ఒకసారి జరుగుతూ ఉంది అన్నది ఈ పరిణామాల్లో ముఖ్యమైన హెచ్చరిక. ఇప్పుడు కొత్తగా ఎప్పుడు ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఏం చేస్తారు, మహమ్మద్ యూనస్ ఏం చేస్తారు, ఇవన్నీ మనం చూడాలి.